కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలోని ఏకదంత యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి మండపం వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాలను యువకులు ఘనంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం చిగురుమామిడి ఎస్ఐ బండి రాజేష్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి వినాయకుడి మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండపం వద్ద ఏర్పాటు చేసిన మహా అన్నప్రసాదం కార్యక్రమాన్ని ఎస్ఐ రాజేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. యూత్ సభ్యులు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నిర్వహించినట్లు తెలిపారు. వినాయకుడి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని వినాయకుడిని కోరుకున్నారు. శాంతియుత వాతావరణంలో వినాయక నిమజ్జనం వేడుకలను జరుపుకోవాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు పెసరి జమున రాజేశం, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు పూదరి వేణుగౌడ్, మాజీ ఉప సర్పంచ్ సాంబారి బాబు, పందిపల్లి రవి, నగునూరి నాగరాజు, రాజ్ కుమార్, కనగండ్ల రాజు, పందిపల్లి అశోక్, బామండ్ల రాజేందర్, దొబ్బల శ్రీనివాస్, భువనగిరి రాజ్ కుమార్, పందిపల్లి అఖిల్, పందిపల్లి అభిలాష్, సాంబారు సురేష్, బామండ్ల కార్తీక్, నగునూరి అమిత్, పందిపల్లి శ్రీనివాస్, పందిపల్లి అరుణ్ తేజ్, పందిపల్లి అభిషేక్ తదితరులు పాల్గొన్నారు. భవిష్యత్తులో వినాయకుడి పండుగను మరింత ఘనంగా నిర్వహిస్తాం.
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధి అర్థం సకల విఘ్న నివారణ పూర్వకం సంకల్పిత గణపతి నవరాత్రి ఉత్సవేన.
జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో మా సాంబార్ బాబన్న వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న యూత్ యువజన సంఘం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ విఘ్నేశ్వరుణ్ణి, అంటే గుళ్ళో ఉండే దేవుణ్ణి తీసుకొచ్చి ఈ గ్రామంలో వాడలో నెలకొల్ నెలకొల్ నెలకొల్పి వారిని తొమ్మిది నవరాత్రులు పూజించి మేమందరం ఐకమత్యంగా ఉండాలి, అందరం అష్ట ఐశ్వర్యాలతో విలసిల్లాలే, ఆయురారోగ్యాలతోని సకల సంపదలతోని విద్యా బుద్ధులతోని మంచి యొక్క ఆలోచన కొద్దీ మేమందరం ఐకమత్యంగా ఉండాలని ఈరోజు వారు ఇక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు చేసుకొని మంచి మంచి ఆలోచన, మంచి యొక్క పద్ధతులు అలవర్చుకోవాలంటే మేము మా కుటుంబమే కాదు, మేమందరం కలిసి మా అందరం ఒక కుటుంబంలాగా ఉండాలని వీరి ఈ వాడలో ఏర్పరచుకొని నిత్యం పూజలు చేస్తున్న వీరి యొక్క మంచితనానికి మేము కూడా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. అలాగే అందరం కూడా దేవుని ఏ విధంగానైతే ఒకే దగ్గరికి వచ్చి పూజలు చేసుకుంటున్నాము, కానీ అలాగే కష్ట సుఖాలలో కూడా పాలు పంచుకొని మనం ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ మనం అందరం అందరం కలిసిమెలిసి ఉండాల్సిన బాధ్యత ఉన్నదని నేను ఆల్రెడీ ఈ చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నా. అలాగే దేవుడు ఆశీస్సులు, కృపా కటాక్షం మీ అందరి మీద ఉండి మీరు సుభిక్షంగా ఉద్యోగస్తులుగా, విద్యార్థులు ఉద్యోగస్తులుగా ఉండి, పెద్దలు వ్యాపారస్తులు అన్ని రంగాలలో ఉండి, రైతులు కూడా వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయాలు అన్ని అన్ని రంగాలలో ఆరుదేలాలని నేను ఆ భగవంతుడు కూడా మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నన్ను పిలిచిన వీరి యువజన సంఘానికి కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఈరోజు చిన్నములుగు గ్రామంలో ఒకటో వార్డు ఏకదంత యూత్ ఆధ్వర్యంలో మరి విఘ్నేశ్వరి పూజలు జరపడం జరిగింది.
ఈయన ముంగట మేము వెనుక. విఘ్నేశ్వర విఘ్నేశ్వర
విఘ్నేశ్వర పూజలు జరపడం జరిగింది. మరి మాకు ముఖ్య అతిథిగా Chigurumamidi S I sub inspector S I గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. మా కోరిక మేరకు తను కూడా వచ్చి మా వినాయకుని దగ్గర అభిషేక పూజలు చేయించుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మా మన కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, గ్రామాధ్యక్షుడు పూదరి వేణు గారు, అదేవిధంగా పెసర్ రాజేశన్న గారు, మరి అందరూ మరి చాలా బ్రహ్మాండంగా మా యూత్ తరఫున మరి వాళ్ళకు మేము ప్రత్యేకంగా వినాయకుని తరఫున మా తరఫున మేము మా గ్రామస్తులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఆ గణేషుని పూజించినట్టయితే మరి సుఖ సంతోషం ఉంటామని కోరుకుంటూ మరి మా గ్రామంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ శుభ వర్షాలు కురుచుకుంటూ ఇదే విధంగా ఒక అన్నదమ్ముల్లాగా అందరం కలిసిమెలిసి ఉండి మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని విఘ్నేశ్వరుని మేము ప్రార్థిస్తున్నాము. మరి దే వేష బాధలు లేకుండా, గొడవలు ఏమి లేకుండా మంచి మంచి వాతావరణంతో మంచి సంబరంతో మేము వినాయకుడిని నిమజ్జనం చేస్తామని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం వచ్చిన మా అందరి అన్నదమ్ములందరికీ, మా ప్రజలందరికీ, అక్క చెల్లెలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఏకదంత యూత్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ నెలకొల్పినటువంటి వినాయకుని మరి అన్నదాన కార్యక్రమం మరియు పూజా కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎస్ఐ గారికి మరియు మండల పార్టీ అధ్యక్షుడు తిరుపతి గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి నా తోటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటూ మరి వినాయకుడిని మన గ్రామంలో దాదాపుగా ఇరవై నాలుగు చోట్ల నెలకొల్పినటువంటి అన్ని మండపాల నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే మరి వినాయకుడిని తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధతో పూజించి మరి పదవ రోజు అయితే ఖచ్చితంగా మరి ఆయనకు స్నానం చేసే విధంగా మరి చెరువు తీసుకుపోయి నిమజ్జనం చేసి చేయడం జరుగుతుంది.
అలాగే మరి వినాయకుని యొక్క మరి విఘ్నాలకు అధిపతి వినాయకుడు. మరి ఎలాంటి విఘ్నాలు లేకుండా మన గ్రామంలోనైతేమి మండలంలో ఎక్కడైనా ప్రజలు సుఖశాంతులతో మరి వర్ధిల్లాలని కోరుకుంటూ, అలాగే మరి గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో మరి యువకులు ముఖ్యంగా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా భక్తి శ్రద్ధలతోటి మరి తొమ్మిదిలో అయితే ఎట్లున్నారో అదేవిధంగా మరి వినాయకుడు తీసుకుపోయి పూర్తి నిమజ్జనం చేసిన తర్వాత ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే తెల్లారో మనడ చేసుకోవాలని అందరికీ నా హృదయపూర్వకంగా తెలియపరచుకుంటూ ఈ నిర్వహణ కమిటీకి ఆహ్వానించినందుకు వీరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.